హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. ఈ రోజు నుంచి మన ఛానల్లో బాలింతలకు సంబంధించి ఎలాంటి రెసిపీస్ పెట్టాలి ఏంటి అనేది వీడియోస్ వస్తూ ఉంటాయండి. అలానే పచ్చం చేసే కర్రీస్తోనే ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేశారంటే వాళ్ళ నోటికి కొంచెం రుచిగా ఉండి తింటారండి. మనమైతే ఇవాళ పొట్లకాయ పాలు పోసి కర్రీ అయితే చూపిస్తున్నామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కానీ లేదంటే ఇట్లా చిన్న కుక్కర్ కానీ పెట్టుకోండి. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోనే ఓన్లీ ఆవాలు మాత్రమే వేసుకోండి, సాయపప్పు అలాంటివి ఏం వేసుకోవద్దు. తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పొట్లకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోండి. ఈ పొట్లకాయ ముక్కలను ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం సాల్ట్ అలానే కొంచెం పసుపు అయితే వేసుకోండి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం పాలు పోసి కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం అనేది తక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు ఈ కారం ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాయంటే కనుక మనకి చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కింద పెట్టుకొని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, వాటిని మాత్రమే మనం పోసుకోవాలి. అది కూడా స్టవ్ ఆఫ్ చేసి కింద దించుకున్న తర్వాత వేసుకోవాలి, లేదంటే మనకి విరిగిపోయినట్టు పెరుగులాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా అంతా వేసుకొని మీరు లెక్క కొలత అట్లా ఏం లేదండి పాలు వేసుకోవడానికి, మీకు ఎంత కావాలనుకుంటే అంత కర్రీని బట్టి చూసి పాలు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. ఎప్పుడు ఫ్రైయే కాకుండా ఇలా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.